తను మున్సిపాలిటీలో కుక్కలు ఎక్కువ దాడి అని చెప్పినారు. కానీ కార్పొరేటర్కి నేను కంప్లైంట్ చేసి ఆ గోపాల్ అనే వ్యక్తికి కుక్కని పట్టెళ్ళని మీ పట్టెళ్ళని ఉద్దేశం ఏం చేయలే. ఆయన నా మీద మూడు సార్లు దాడి చేసింది సార్. అది దాడి చేసింటే కంప్లైంట్ ఇచ్చిన ఎవరికి కార్పొరేటర్ కృష్ణమూర్తి అన్న చెప్పింటే ఆ సార్ స్పందించి సరే ఆ కుక్కల్ని ఏమో చూద్దామని పంపింటే ఆయన గోపాల్ అనే వ్యక్తి నా మీద దాడి తిరిగినాడు. నాగరాజు, మురళీను, రఫీ సార్ మా మీద ఎక్కువ దాడి, ఎస్సీలని చాలా హీనంగా మాట్లాడినారు సార్ మమ్మల్ని. వేణుగోపాల్ నగర్ ఇదిగో సార్ చేయకండి, ఏదో ఏం తీసుకొని కోసినాడు కోసినాడు, దమ్మలన్నీ తలకాయ తిరుగుతాను సార్. నేను నేను చిన్న ఫోన్ వాడేది సార్, పెద్ద ఫోన్ వాడిన అనే వ్యక్తి ఆయనది కుక్క సార్. గోపాలు, నాగరాజు, మురళీను, రఫీ సార్.
అంటే ఆ కుక్కను నువ్వు ఏమన్నా కొట్టినావా లేక?
ఇంత ఏ ఆడు కసువు, నేను ఇంట్లో కసువు పోయేది సార్. ఆయన ఇంట్లో కసువు పోయినవాడల్లా దాడేది.
ముందేమన్నా మీకు ఏమైనా కక్షలు ఉన్నాయా?
ఏమి నేనే పని చేసుకునేవాడు సార్. ఎస్సీ అని నేను నన్ను పెట్టుకుని మాట్లాడాను సార్.